Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్ అండి. Meeshoలో ప్రైజెస్ అనేవి ఎలా మారుతుంటాయి అనేది మీకు చాలా బాగా క్లారిటీగా అర్థమవుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే Meeshoలో తీసుకున్నానండి. దాదాపు ఒక 6 మంత్స్ అలా అవుతుంది అనుకుంటా మేబీ. అయితే ఈ వీడియో కొంచెం మంచి వ్యూస్ వచ్చాయండి. అయితే ఈ మధ్య నాకు నెగిటివ్ కామెంట్ వచ్చిందండి ఒకటి, 600 కాదు ఫేక్ రేట్ అని చెప్పేసి వ్యూస్ కోసం అని చెప్పి ఎవరో పెట్టారు. సో నేను వాళ్ళ కొరకైతే ఈ వీడియో అంటే వాళ్ళ కొరకు చేస్తున్నా కూడా అందరికీ యూజ్ అవుతుందండి. అందరికీ ఉన్న డౌట్స్ అయితే క్లారిఫై అవుతాయి. అందుకని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేను కమెంట్ కింద నేను చేశాను, రిప్లై ఇచ్చాను. బట్ మీకు అందరికీ కూడా అర్థం కావాలి కదా. సో నేను ఈ బ్లౌజ్ ప్రైస్ కూడా మీకు చూపిస్తానండి, చూడండి. డెఫినెట్గా Meeshoలో ప్రైజెస్ అయితే ఎప్పుడూ వేరీ అవుతుంటాయండి. మీకు చూడండి, ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనకి ఫస్ట్ సండే సేల్ అని ఉంది, అప్పుడు మనకి ప్రైజెస్ అనేవి తక్కువ అవుతాయి. అండ్ మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చూపిస్తాను. డైలీ డీల్స్ అని ఒకటి ఉంటుందండి, Meesho డైలీ డీల్స్ అని చెప్పేసి. అందులో మనం ఏదైనా శారీస్ కానీ ఏదైనా సెలెక్ట్ చేసుకొని మనం దాంట్లోకి వెళ్తే కనుక దాంట్లో డైలీ డీల్స్వి ప్రొడక్ట్స్ అనేటివి ఉంటాయండి. మీకు ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇప్పుడు ఈ శారీ అనేది మనకి 300 ఉందండి, మనకి 270కి వస్తుంది. ఇది 1 అవర్ 35 మినిట్స్లో ఇది డీల్ అయిపోతుందని చెప్పేసి మనకు చూపిస్తుంది, చూసారా? అలాగే ఉంటాయి. అప్పుడు కొంటే మనకి తక్కువ పడుతుంది. అండ్ ఇంకొకటి మహా సేల్ అని చెప్పేసి, Meesho మహా సేల్ అని చెప్పేసి, ఫస్ట్ సండే సేల్ అని చెప్పేసి, అలా మనకి సేల్స్లో కొంటే కనుక మనకి ఇంకా తక్కువ పడుతుంది. తర్వాత మనకి స్మార్ట్ కాయిన్స్ వస్తాయండి. ఇంకొకటి విష్ లిస్ట్లో యాడ్ చేసుకున్నప్పుడు మనకు ఒక ప్రైస్ ఉంటుంది, తర్వాత ఒక ప్రైస్ అవుతుందండి. దాని డిమాండ్ బట్టి ఉండొచ్చండి మేబీ. అంటే డిమాండ్ సప్లై అంటాం కదా, మేబీ దానికి ఎక్కువ ఉంటే కనుక అట్లా ఉండొచ్చు. ఇప్పుడు సపోజ్ ఈ బ్లౌజ్ 800 రూపీస్ ఉంది, దానికి స్మార్ట్ కాయిన్స్ వస్తున్నాయి మనకి 112. అవి మనం నెక్స్ట్ పర్చేస్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. సో మనకు తక్కువ పడ్డట్టే కదా ప్రైస్ అయితే. నా బ్లౌజ్ గురించి కూడా మీకు చెప్తానండి, అది ఫేక్ రేట్ అయితే కాదు. మీరు ఎవరో కమెంట్ చేశారు కానీ డెఫినెట్గా వీడియో ఒకసారి చూసి ప్లీజ్. మీరు Meeshoకి ఏమైనా కొత్త అవ్వచ్చు, మీకు అంటే Meeshoలో రెగ్యులర్గా పర్చేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. Meeshoలో కొత్త అయితే కనుక కొంచెం తెలియకపోవచ్చు. చూడండి, డెఫినెట్గా మీకు అర్థమవుతుందండి, నెగిటివ్గా అనుకోవద్దు. ఎవరైతే నెగిటివ్ కామెంట్ పెట్టారో వాళ్ళు ఒకసారి చూడండి, నా బిల్ చూడండి. 696కి అయితే వచ్చిందండి. నాకు 63 స్మార్ట్ కాయిన్స్ అయితే వచ్చాయి. నాకు నెక్స్ట్ పర్చేస్లో యూజ్ అయ్యాయి అవి. ప్రజెంట్ ఈ బ్లౌజ్ ప్రైస్ అయితే 884 ఉందండి. స్టార్టింగ్లో అయితే చాలా తక్కువ ఉంది దీని ప్రైస్, 600 చేంజ్ ఉంది అంతే. నేను తీసుకున్న తర్వాత ఇంకా తగ్గింది. బట్ ఇప్పుడు డిమాండ్ ఉండడం వల్ల ఏంటో మరి తెలియదు, మేబీ వాళ్ళకి వర్త్ అవ్వట్లేదేమో, అందుకని చెప్పేసి పెంచారేమో. బట్ ఇదైతే ఇంతే ప్రైస్ అండి, చూడండి. Thanks for watching. Take.